హాయ్ అండి, this rupee. ఎట్లున్నారు? నేను బాగున్నానండి. యాక్చువల్గా చాలా రోజులు అవుతుంది వీడియోస్ పెట్టక. అండ్ థింగ్ ఏంటంటే ఇది అక్టోబర్ 2025. మోస్ట్ ప్రాబబ్లీ ఇప్పుడు తీసే వీడియోస్ అన్నీ ఇంకా ఒక 6 వీడియోస్ మూలుగుతున్నాయి దాంట్లో. అండ్ కొన్ని బ్యాకప్ చేయలేదు, అండ్ 2 వీడియోలు మొత్తం కంప్లీట్ పోయినాయి. కాబట్టి ఏంటంటే ఇది నేను కృష్ణుని వీడియో దాంట్లో పెడుతున్నా కదా మోస్ట్ ప్రాబబ్లీ వీడియోస్ అన్నీ. అది యాక్చువల్గా నేను ఓన్లీ దేవుని మాత్రం దాంట్లో పెట్టదలుచుకున్నా అండి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే సెకండ్ ఛానల్ ఓపెన్ చేసినాను, అది రూపీస్ మల్టీ స్కిల్ ఛానల్ అని ఇంకోటి యూజ్ చేస్తున్నాను. ఆ సెకండ్ ఛానల్లో ఇక ముందు నుంచి వీడియోస్ మొత్తం దాంట్లో పెడతాను. అట్లానే కృష్ణుని ఛానల్ నేనేమో క్లోజ్ చేయలేదు. ఆ థింగ్ ఏంటంటే కృష్ణుని ఛానల్లో ఓన్లీ దేవునికి సంబంధించినవి మాత్రం పెడుతున్నాను. అండ్ అది కూడా చూడండి, అదేం క్లోజ్ కంప్లీట్గా కాలేదు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఈరోజు నేను చెప్పేది ఏంటంటే first of all thank you so much for all of the subscribers. And మీరు సపోర్ట్ లేకపోతే నేను ఇక్కడ లేను, నా ఛానల్ లేదు. Thank you so much for that and love you all and kisses to everyone. And thing ఏంటంటే ఈరోజు నేను క్యాజువల్ వేర్ వేసుకున్నాను, శారీ కట్టుకోలేదండి, ఏమనుకోకండి. అండ్ అదర్ థింగ్ ఏంటంటే యాక్చువల్గా థింగ్ ఏంటంటే టూ మచ్ వర్క్ వల్ల నేను పెట్టలేకపోతున్నా ఇప్పుడు వీడియోస్. ఒక 2-3 మంత్స్ తర్వాత మోస్ట్ ప్రాబబ్లీ పెడతాను ఇవన్నీ. మోస్ట్ ప్రాబబ్లీ 2026 జనవరి అట్లా పెడతా అనుకుంటున్నాను వీడియోస్ అన్నీ. కాబట్టి చూడండి. అండ్ ఫస్ట్ రెసిపీ మీకు ఈరోజు చూపించేది ఏంటంటే BAKREE RECEPIE. అండ్ చిన్నగా ఉన్నప్పుడు మమ్మీ ఊర్లో ఉన్నప్పుడు బాగా చేసేది, తినిపించేది నాకు. నేను ఎందుకంటే 6 ఏళ్ళు వచ్చిందాక ఊర్లో పెరిగిన కదా. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే chekka pappu చేసేది. chekka pappu కమ్మగుంటుంది, చాలా బాగుంటుంది, కానీ పిత్తులు వస్తాయని ఎక్కువ చెయ్యను నేను అది. ఏంటంటే అది ఏందో మీకు సస్పెన్స్, ఓకే చూపిస్తారండి. ఓకే, బాక్రీకి రెసిపీకి ఏమేం కావాలని చూపిస్తా అని చెప్పినా కదండి మీకు. బాక్రీ రెసిపీకి ఏమేం కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బియ్యపిండి కావాలి, బేకింగ్ పౌడర్ ఒక చిన్న tea spoon and water, and that's it. And కొంతమంది ఉప్పు వేస్తారు, నేను ఉప్పు వేయను. మామూలుగా దోశలనైనా దీంట్లోనైనా ఉప్పు వేయను నేను, ఓకేనా? ఓకే, ఇప్పుడు ప్రొసీజర్ ఏందో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి యాక్చువల్గా ఒక గిన్నె పెట్టుకోవాలండి పైన. నేను ఆల్రెడీ పొయ్యి ముట్టించినాను, ఓకేనా? ఒక చిన్న లో హీట్ మీద పెట్టినాను ఫస్ట్, ఓకే. దాని తర్వాత మనం దీంట్లో వాటర్ పోసుకోవాలి, ఓకే. బియ్యపిండి మామూలుగా ఏంటంటే That's enough. బియ్యపిండికి మామూలుగా ఇది నీళ్ళలా ఉడకబెట్టాలన్నట్టు. ఉడకబెట్టి దాని తర్వాత కొంచెం baking powder వేయాలి. ఉప్పు వేయట్లేదు తెలుసు కదా. ఓకే, ఈ స్పూన్ తోటి, చిన్న స్పూన్ తోటి హాఫ్ వేసిన అంతే baking powder. ఓకేనా? తర్వాత ఇది మరుగుతుందండి, మరగనియాలి. ఓకే, ఒకసారి పొంగుకు వస్తుంది కదా, పొంగుకు వచ్చినాక బియ్యపిండి వేయాలి. బియ్యపిండి వేసి కలబెట్టాలి, సరేనా? నీళ్ళు మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు దీంతో ఇట్లాంటిది స్పూను, ఇది 100 గ్రామ్స్ది. ఓకే, నేను మామూలుగా ఇది మామూలుగా అమెజాన్లో దొరుకుతాయి. ఓకే, కొనుక్కోని మీకు కావాలనుకుంటే పిండిలో వేస్తాయి. దీంతో రెండు వేస్తే నాకు నాలుగు చపాతీలు అవుతాయి. సో అందుకనే అట్లాగనే అన్ని పిండ్లలో వేసి పెట్టుకుంటా. ఇది ఒకటిన్నర వేసిన నేను, అది సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని కలబెట్టాలి. కలబెట్టి పిండి అయ్యేటట్టు చూసుకోవాలన్నట్టు. అది సిమ్మర్లో పెట్టినా, ఎందుకంటే ఇది baking powder వేసినా కదా పొంగుతుంది, బయటకు వస్తుందని అట్లా పెట్టినట్టు. ఇది పిండిలాగా తయారు చేసుకోవాలి. ఇక గట్టిగా అవుతుంది, అదే అవుతుంది. మొత్తం పిండి అయినాక నేను ప్రొసీజర్ చూపిస్తాను మీకు. ఓకేనా? ఎట్లా ఇది పిండి తయారైందండి. ఓకేనా? ఇప్పుడు ఉల్లలు చేసేసి చపాతీలా చేయాలి. గంతే BAKREE అంటే ఏందో అనుకునేరు, బియ్యపు రొట్టెలు గంతే. That's it.
వెనకట మా నాన్నమ్మ ఎట్లా చేసేదంటే గిట్లనే గిట్లనే ఒత్తుకుంటా ఒత్తుకుంటా చేతితోటే చేసేది. అవి బ్రేక్ అవుతాయి కాబట్టి ఏంటంటే నేను దాంట్లో నేను ఇంకొక ఇంగ్రీడియంట్ వేయడం మర్చిపోయినా, ఆయిల్ వేయాలండి, ఓకేనా? మర్చిపోయినా. దాని తర్వాత పిండి పిసికినాక కొంచెం ఆయిల్ వేసిన అన్నట్టు నేను, సరేనా? ఇట్లా పెట్టి చేసుకోవాలి గట్టి పిండి కొంచెం దీనికి రాసుకోవాలి. బియ్య పిండి కోలకు రాసుకొని దీనికి వేయాలి. ఇగో ఇట్లా క్రాక్స్ వస్తాయి. మా అమ్మనైతే మంచిగా చేస్తుంది, నాకు చేయరాదు. కొంతమంది ఇది రొట్టెలది అది ఉంటుంది కదా ప్రెస్, దాని మీద చేస్తారు కానీ నాకు సరిగా రాదు. కింద ఆయిల్ వేసిన, ఆయిల్ వేసి I'm using this. ఇట్లాంటిది కొనుక్కోండి ఒకటి, ఎందుకంటే ఇట్లానే బియ్యపు రొట్టెలు, జొన్న రొట్టెలు అట్లాంటివి చేస్తే ఏంటంటే ఇట్లా ఫ్లిప్ చేసి తీస్తానికి అల్కగా అవుతుంది, సరేనా? ఇప్పుడు ఇది ఒకటి ఇట్లాంటిది గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకొని ప్రెస్ చేస్తే ఒకటి అయిపోయింది. పూరి సైజ్ అంతే చేసినా ఎక్కువ చేయలే, పెద్దది.
ఇప్పుడు చాలా మంది ఇట్లనే చేస్తున్నారండి, ఎందుకంటే అది పెద్దగా చేస్తే స్ప్లిట్ అవుతుంది, సరిగా చేయరాట్లేదని ఇట్లా చేస్తారు. కొంచెం బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే బాగా చేస్తారు, కానీ నేను చాలా తక్కువ, నేను ఇది రావు సరిగానే నేను అది చేయాలి అన్నట్టు. ఇది అయినాక ఇట్లా చేసుకోవాలి, చేసుకొని కాల్చుకోవాలి అంతే. ఓకే, ఒకటి అయిపోయింది, పక్కకు పెట్టేద్దాం. గిట్లే చేసుకోవాలండి. ప్రస్తుతానికైతే నేను ఒక 2 చేసుకుంటున్నా, మీకు చూపిస్తానికి. అండ్ బియ్య పిండి ఎక్కువ కలపకండి, ఎందుకంటే ఈరోజు కలిపింది మళ్ళీ రేపు ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, కానీ దాని మీద తడి పట్టేసి పెట్టండి, ఎందుకంటే అది మొత్తం డ్రై అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ డేకి మీకు చేసుకుంటానికి కష్టమవుతుంది. సరేనా? అంతే, 2 రోజులే అంతే. మళ్ళీ తర్వాత మీరు యూజ్ చేస్తే సరిగా రావు, ఇప్పుకుంటే అంతా. కాబట్టి ఓన్లీ ఒక 2 రోజులు ఈరోజు అండ్ రేపటి వరకు యూజ్ చేసుకోవచ్చు మళ్ళీ పిండి. మళ్ళీ తర్వాత అయితే ఇక వర్కౌట్ కాదన్నట్టు, నీకు ఇప్పుకుంటాయి సరిగా రావు, పిండి పడేయాల్సి వస్తుంది. కాబట్టి మోస్ట్ ప్రాబబ్లీ బియ్య పిండి ఈ రొట్టెలు చేయదలుచుకుంటే కొంచెమే అప్పటికప్పుడు కొంచెం చేసుకోండి అంతే. మళ్ళీ నెక్స్ట్ డేకి కావాలనుకుంటూ ఉంచుకోవచ్చు, కానీ బియ్య పిండి రొట్టెలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి కావాలంటే, కానీ పిండి మాత్రం తీయకండి, ఎందుకంటే పిండి తీస్తే మొత్తం క్రాక్స్ వస్తాయి, సరిగ్గా చేయరాదు. సరేనా? ఇట్లా చుట్టూ చుట్టూ తిప్పుకుంటూ చేస్తే ఏంటంటే అది ఈ సైడ్స్కి క్రాక్స్ వచ్చినా కానీ మధ్యన అంటుకోకుండా ఉంటుంది, పల్సగా కాకుండా ఉంటుంది. అట్లా కొంచెం మెస్ అయింది, ఏమనుకోకండి, సరేనా?
ఓకే, ఇప్పుడు ఇట్లా పెట్టేస్తే ఇందాకట్లాగా మళ్ళీ ఇంకోటి చేసి చూపిస్తాను మీకు. పూరి అంత సైజ్ అవుతుంది కదా, అయినాక రౌండ్కు రౌండ్ ఉంటుంది, ప్లస్ ఈజీగా చేయడానికి వస్తుంది అన్నట్టు. అండ్ ఫ్లిప్ చేసేటప్పుడు కూడా అల్కగా అవుతుంది. చూసిరా, ఇగో దర్సే అట్లాగే చేయాలన్నట్టు. ఓకే, నా నేనేం చేస్తా అంటే మీకు నెక్స్ట్ ప్రొసీజర్ ఏందో చూపిస్తా, సరేనా? ఓకే, BAKREE ఇది పెట్టినండి పైన, ఓకేనా? దీనిపైన తడి అద్దుకోవాలి. మామూలుగా బట్టతోటి చేసినా ఏం లేదు, లేకపోతే ఇట్లా గుడ్డల, లేకపోతే వెనకటోళ్ళు ఏంటంటే గుడ్డతోటి ఇట్లా అద్దేది, అది చేతితోటి అద్దేది. నేనేమో ఇట్లా స్ప్రే బాటిల్ కొనుక్కొని దాంట్లో నీళ్ళు పోసుకున్నాను అన్నట్టు, ఓకేనా? ఎందుకంటే కింద అంటుకోకుండా ఉంటుంది, అందుకు కొంచెం హయ్యర్లో పెట్టినా. ఇప్పుడు చూద్దాం ఎంత కాడికి వత్తివే. ఇప్పుడు చూసిరా మంచిగా అయింది. ఇప్పుడు మళ్ళీ పైన ఇంకా అవసరం లేదు నీళ్ళు, ఎందుకంటే ఆల్రెడీ కాలింది కదా హీరోని. ఇంకింతే గిట్లనే చేసుకోవాలి ఇక.
లేకపోతే మీకు కష్టం అనుకుంటే మీరు ఈవెన్ రోటీ ప్రెస్ ఉంటుంది కదా, దాని మీద చేసుకున్నా ఏం లేదు. ఇవాళ రేపు జనాలకు బద్ధకమైంది, అన్నీ ఎలక్ట్రిక్ కొంటుర్రు, దాని మీద పెడుతుర్రు. కొంతమందికి అయితే మంచిగా పొంగుతుంది, నాకెందుకో పొంగిసావు ఎప్పుడు, I don't know why, but అస్సలు పొంగదు, ఎంత ఒత్తినా పొంగిసావు. కొంతమందికి మంచిగా పొంగుతాయి ఇట్లా ఇట్లా. అందుకే baking powder వేసిన, బట్ అయినా పొంగట్లా. లైట్గా పొంగింది ఇటు సైడు, బట్ not completely. కొంతమంది ఏమో పొయ్యి మీద డైరెక్ట్ వేస్తారు, అది స్టీల్ది కొనాలి. పొయ్యి మీద అది చిల్లులు అది పెడతారు కదా స్టీల్ది, అది కొనాలి. అది కొంటే దాని మీద డైరెక్ట్ వేయచ్చు, మంచిపోద్ది. ఇంకా చూసిరా కాలని కాలని ఇక గిట్లనే కాల్చుకోవాలండి, ఓకేనా. దాని తర్వాత మీకు ఇది కాలిన తర్వాత నేను I will show you the chekka pappu ఎట్లా చేయాలో చూపిస్తా. చెక్కపప్పుకు ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో చూద్దాం ఇప్పుడు, ఓకేనా. ఇది chekka pappu చేసుకుందాము బాకరీకి అని చెప్పినా కదండి. దీంతో చెక్కపప్పుతోటి బాగుంటుంది, తినటానికి చాలా బాగుంటుంది, ఓకేనా. అది చెక్కపప్పుకు ఏమేమి కావాలో చూద్దాము. రాది దగ్గరికి. వీటికి వస్తే ఉల్లిగడ్డ, ఎర్ర ఉల్లిగడ్డ ఇట్లా కోసి సన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక 6 గ్రీన్ చిల్లీస్ పెట్టినా నేను, ఓకేనా. ఇక్కడికి వస్తే ఇది కొత్తిమీర తరిగి పెట్టినాను, కరివేపాకు, ఓకేనా. తర్వాత ఏం చేయాలంటే చెక్క అంటే ఏంటంటే పెసరపప్పు నానబెట్టి పెట్టుకోవాలి ఇట్లా, ఓకే. అందాజా జస్ట్ కంపల్సరీ ఇంత అమౌంట్ అని ఏం లేదు. కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు, నేను తక్కువ వేస్తున్నా అంతే, ఓకేనా. తర్వాత బీరకాయలు ఇట్లా ముక్కలు కోసి పెట్టుకోవాలి. అందు ఫస్ట్ కోసే ముందు తీయగుందా లేకపోతే చేదుగుందా చూసి చేసుకోండి. ఎందుకంటే మోస్ట్ ప్రాబబ్లీ బీరకాయలు ఏంటంటే సన్నగా పొడుగ్గున్నాయి తీసుకుంటే ఏంటంటే చేదు రాదు, ఓకే. లడ్డుగున్నాయి అయితే చేదు వస్తుంది, ఇత్తులు ఉంటాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి టిప్పు, ఓకేనా. తీయగున్నాయి మాత్రం చూజ్ చేసుకోండి. ఇక్కడికి వస్తే ఇంగ్రీడియంట్స్ ఇంగువ కావాలి, ఉప్పు కావాలి, ఇది వచ్చేసి ధనియాల పొడి, ఇదేమో మెంతి జీలకర్ర మెంతుల పొడి, ఓకే.
మెంతి పొడి అనేది కంపల్సరీ ఈ రెసిపీకి, నేనేస్తున్నా, మమ్మీ వేయకపోయేది. ఓకేనా? కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వద్దు, ఎందుకంటే ఎక్కువ వేస్తే చేదు వస్తుంది. ఇదేమో పాలకూర ఇట్లా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఓకేనా? ఇదేమో ఓన్లీ గార్లిక్ వేయట్లేదు నేను, ఓన్లీ అల్లం మాత్రము ఇట్లా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేది క్రీమ్ కోకోనట్. మామూలుగా వెనకట అమ్మ ఏం చేసేదంటే కుడకలు ఉంటాయి కదా, కుడకలు ఎండబెట్టేసి ఆ కుడకలు తీసుకొచ్చి కాల్చి దాన్ని పౌడర్ చేసేది, బాగుంటుంది. కానీ నాకు బద్ధకం, నేను చేయను, ఇక ఎక్కువ శాతం ఇది చేస్తున్నా, అందుకనే చేయట్లా. దీనికి పసుపు, ఆవాలు, వీటికి వస్తే గరం మసాలా, మినప్పప్పు కొంచెం కావాలి పోపులకు, అంతే. ఓకే, ఇప్పుడు ప్రొసీజర్ చూద్దామండి. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టండి. దీంట్లో ఇప్పుడు ఆవాలు, మినప్పప్పు అవన్నీ వేసుకోవాలి, సరేనా? ఆవాలు, మినప్పప్పు నేను పెడవర్లో పెట్టుకున్నా, అందుకే ఎడం చేతితో వేస్తున్నా. Don't worry, నేను ఫస్ట్ శుద్ధిగా ఉంటా, నేను కడుక్కొనే చేసుకుంటలేండి, మీరేం వర్రీ కాకండి దాని గురించి, సరేనా? ఓకే, ఆవాలు మినపప్పు వేసుకున్నా. ఫస్ట్ నేను జీలకర్ర వేయను, చాలా మంది జీలకర్ర వేస్తారు కూరలలో, కానీ బాగుండదు స్మెల్, నాకు ఇష్టం ఉండదు. ఈవెన్ శ్రద్ధ కూడా తినదు మామూలుగా నేను చేస్తే. సో దీంట్లోకి ఏమేమి పోతాయి అంటే ఫస్ట్ కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇంగు వేయంది కూరలు రుచే రావు, చాలా మంది వేయరు. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు దూరంగా పెడతారు, ఎందుకంటే స్టీమ్ వస్తుంది కదా, మీకు సరిగ్గా కనిపించదు. కరివేపాకు, కొత్తిమీర కొంచెం వేయాలి. తర్వాత పెసరపప్పు పోతుంది దీంట్లో, సరేనా? దీన్నే chekka pappu అంటాం మేము నల్గొండల. పెసరపప్పునే chekka pappu అనేది వెనకట ఊర్లో, అందుకే chekka pappu అని చెప్పిన మీకు రెసిపీ, అర్థమైందా?
ఇప్పుడు దీంట్లో అల్లం ముద్ద వేయాలి. అన్నీ వేసి కొంచెం కలుపుకోవాలి. నేను ఎల్లిపాయ వేయలేదు దీంట్లో, అది గుర్తుపెట్టుకోండి. నా రెసిపీస్ డిఫరెంట్ ఉంటాయి, మీకు అందరికీ కూడా తెలుసు. అందరు చేసేది సేమ్ కాపీ కొట్టి చెయ్యను నేను. Completely different recipes and it's a new one. No one has seen in the YouTube yet and ఇంతవరకు ఎవరు పెట్టలేదు ఈ recipe. Okay, no one shown this recipe in the YouTube yet. Okay, దీని తర్వాత దీంట్లోకి ఉప్పు పోతుందండి. 1, 2, 3, 3 దాంతో 4 వేసిన. ఓకే, ఇండియాలో ఉప్పు ఇక్కడ ఉప్పు డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కొంచెం వేసినా ఉప్పు కష్టం అవుతుంది, అందుకని ఎక్కువ వేయట్లా, సరేనా? 1.5 చిన్న స్పూన్ తోటి గరం మసాలా వేసిన, హాఫ్ స్పూను మెంతి పొడి, అంతే. మెంతి పొడి ఎక్కువ వేస్తే చేదు వస్తుంది, బాగుండదు. ఓకేనా? దీంట్లో ఇప్పుడు పసుపు పోతుంది, కొంచెం గరం మసాలా వేసిన. అమ్మ వేయకపోయేది గరం మసాలా, ఉట్టిదే ఉప్పు కారంతో గిత్త మసాలా అది వేసేది, ఏమంటారు ధనియాల పొడి వేసేది అంతే. గరం మసాలా వేయకపోయేది, కానీ వేస్తే బాగుంటుంది, సరేనా? ఇప్పుడు ఇది కలబెట్టుకొని దీంట్లో పాలకూర వేయాలి.
బీరకాయలు, పాలకూర అంతా పోతుంది దీంట్లో. పాలకూర కొంచెమే వేయాలి, ఎక్కువ వేయద్దు. నేను ఒక 2 కట్టలు వేస్తున్నా, చిన్న కట్టలు, ఇండియన్ కట్టలు. ఓకేనా? అంతే. కొబ్బరి అది ఏంటిదో అనుకునేరు, సరేనా? ఇప్పుడు కలబెట్టుకుందాం. ఇట్లా కలబెట్టుకొని కొద్దిసేపు ఏం చేయాలో మీకు చూపిస్తా. కలబెట్టుకొని సిమ్మర్లో పెట్టుకోవాలండి. సిమ్మర్లో పెట్టుకొని ఇట్లాంటిది మూత పెట్టుకోవాలి దీని మీద. ఓకేనా? మూత పెట్టేసి ఒక 2 minutes just ఉడకనియాలి. ఓకే, ఏం మాడదు, ఎందుకంటే దానికి ఉన్న స్టీమ్ పడుతుంది కదా, ఆ స్టీమ్ ఏమవుతుందంటే దీని లోపలికి నీళ్ళలాగా పోతుంది, కాబట్టి ఏం కాదు. ఒక 2 minutes ఉడకబెట్టండి సిమ్మర్లో. సిమ్మర్లో ఉడకబెడితే ఏం మాడదు కూర. ఇట్లా నిదానంగా ఉడకబెట్టాలి దీన్ని, కూరని. లేకపోతే తొందర తొందర చేస్తే బాగుండదు టేస్ట్. ప్రెషర్ కుక్కర్లో వేస్తే చండాలంగా ఉంటుంది. అర్థమైందా? ఇట్లనే ఇందాక 2 నిమిషాలు మూత పెట్టాలని చెప్పినా కదండి, సిమ్మర్లో పెట్టాలని చెప్పినా కదా. చూడండి ఇగో స్టీమ్ వచ్చి నీళ్ళన్నీ అదైనాయి, చూసిండ్రా? ఏం కాలేదు దానికి. ఇప్పుడు ఏం చేయాలంటే ఓసారి కలబెట్టాలి. మా ఆయన ఉన్నప్పుడు అనేది దానికి ఎక్కడ దెబ్బ తగులుతుందా అన్నట్టు కలబెడుతున్నావు, గట్టిగా పైనుంచి కిందికి తిప్పు అనేది.
ఇది కూర దగ్గరికి అయిందండి. ఓకేనా? చూడు ఎట్లయిందో. ఓకే, పాలు పోసినాక దగ్గరికి అయింది, ఇక అయిపోయింది, ఉడికింది ఇది. ఓకే, నూనె తేలింది కదా పైకి, ఇక చూసిరా నూనె తేలిందంటే ఇంక ఉడికినట్టు లెక్క. సరేనా? ఇప్పుడు ప్లేట్ ఎట్లా తయారు చేసుకుందామో చూద్దాం. ఇది BAKREE తయారైంది కదండి, ఇందాక చేసుకున్నా కదా రెండు ప్లస్ chekka pappu ప్లస్ వాటర్, అంతే. ఓకే, చేసుకోరి, ఎంజాయ్ చేయిరి, తినురి, పిల్లలకు చేసి పెట్టురి, మంచిగా కమ్మకూడదు. సరేనా? ఓకే, ఇట్లా చేసి పెడితే ఎవరైనా మంచిగా పిల్లలు మంచిగా తింటారు. వెజిటేరియన్ తింటలేరు ఈ మధ్య, చాలా మంది నాన్ వెజ్ తింటారు పోరగాళ్ళు, వెజిటేరియన్ తింటలేరు. కానీ ఇట్లా చేసి పెట్టుర్రి, మంచిగా కమ్మగా తింటారు. సరేనా? Okay babies, bye, cuties, love you all, bye.